ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ పరిరక్షకులు అందరూ కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా బంద్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ బంద్ అయితే సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. ఈ బంద్లో అందరూ కూడా పాల్గొన్న అదేవిధంగా అమలాపురంలో ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు, వివిధ వర్తక సంఘాలు అందరూ కూడా మేము కూడా మీతో పాటు బంద్లో పా బంద్లో పాల్గొంటాం, మా షాపులు కూడా మేము మూయించి వేస్తామని తెలియజేశారు. అంతేకాకుండా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్కి ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఉవ్వెత్తున వచ్చి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. మన భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనే ఒకే ఒక్క పాయింట్తో ఈ రోజున మేము అంతా కూడా బంద్ చేస్తాం. Thank you, thank you.
నా పేరు బాలభాస్కర్రావు నాగాబత్తుల. మరి ఎప్పుడైతే కారంచేడు చుండూరు సంఘటనలు జరిగాయో ఆ రోజు నుంచి చంద్రబాబు నాయుడు ఈ యొక్క మాలమాదిగల్ని కలిసి ఉండ ఉండకుండా చేయటానికి విషం కక్కుతూ కుట్ర చేస్తున్నాడు. మరి ఇప్పటికే మాల సామాజిక వర్గం పూర్తిగా చంద్రబాబు నాయుడు కుట్రని కుట్రని పసిగట్టింది. ఇప్పుడే ఇప్పుడే మాదిగ సోదరులు కూడా కొంతమంది విద్యావంతులు, మేధావర్గం కూడా తెలుసుకుని ఈ యొక్క చంద్రబాబు నాయుడు కుట్రను ఖండిస్తున్నారు. మరి పూర్తి స్థాయిలో ఖచ్చితంగా ఈ యొక్క దళిత సమాజ వర్గం, బీసీలు, ఎస్సీలు, బీసీ వర్గాలు, మైనార్టీలు అందరూ కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు కుట్రను ఎప్పటికైనా భగ్నం చేస్తారని చెప్పి మేము నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా వరకు ఈ ఈ అధికారంలోకి వచ్చినటువంటి నెలన్నరలో కూడా చంద్రబాబు నాయుడు ఏం చేయగలుగుతున్నాడని అందరికీ కూడా తెలిసిపోయింది.
నా పేరు Chinta Ramakrishna, Mala Mahanadu J A C, doctor B R Ambedkar Konaseema జిల్లా. ఈరోజు ఈ బంద్ కార్యక్రమం ఉదయం మూడున్నర నుంచి చాలా విజయవంతంగా సక్సెస్ అయింది. ప్రతి పేట నుంచి, ప్రతి పల్లె నుంచి కూడా అమలాపురం ఆర్టీసీ బస్సు దగ్గరికి ప్రతి పేట నుంచి, ప్రతి పల్లె దగ్గర నుంచి కూడా మాల యువత అందరూ కూడా భారీగా చేరుకుని ఈ యొక్క బంద్ని విజయవంతం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం మీద మాకు మాకు తీవ్రమైన గౌరవం ఉండేది. ఆ గౌరవం కూడా పోయింది. ఎందుకంటే మోడీ ఒక భారతదేశానికి నాయకుడి కాకుండా కాకుండా ఒక మందకృష్ణ మాదిగ పెట్టిన మీటింగ్ కి అతను ఒక జాతి మీటింగ్కి వెళ్ళాడంటే అప్పుడే ఆయన యొక్క బుద్ధి ఏంటన్నది బయటపడింది. కేవలం ఒక జాతి పక్షాన్ని నిలబడ్డాడు ఒక ప్రధానమంత్రి స్థానంలో ఉండి. ఒక ప్రధానమంత్రి అంటే వివిధ జాతులు, వివిధ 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 జాతులు, వివిధ మతాలు కలిసి ఉన్న భారతదేశంలో ఉన్నటువంటి చిచ్చులు పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడ మోడీ, ఇక్కడ భారత ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయితే మాత్రం చంద్రబాబు నాయుడు అని ఈ రోజున మీకు చెప్తే ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ బంద్ కార్యక్రమం మేము గత మూడు రోజుల నుంచి కూడా విద్యా సంస్థలకు కానీ, బ్యాంకులకు కానీ, అదే విధంగా ఉన్నటువంటి షాపులకు కానీ ఇక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు కూడా సహకరించడం జరిగింది.